పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. శనివారం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్స్ లో ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన బీజేపీ రైతులకు పెన్షన్ ఇస్తామని మాయమాటలు చెప్పి దేశ ప్రజలను మోసం చేసిందని అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో పదకొండు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు ఉన్నాయని, యాభై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జీని ఏర్పాటు చేశామని అన్నారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి స్థానికేతరులని బీజేపీ అభ్యర్థిని ఓడించి ఆ పార్టీకి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఎంతో కష్టపడి పైకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా పది రోజుల పాటు కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తనకు ఒకసారి అవకాశం ఇవ్వాలని, గెలిచిన తర్వాత తనకు వచ్చే జీతభత్యాలు తీసుకోకుండా నిరుద్యోగులకు సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తామని అన్నారు.
సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఏమైనా అడుగుర్రి. ఆ క్యాండిడేట్ అసలు ఎన్నడూ కూడా కనీసం విద్యా సేవ చేస్తా ఉన్నాడు. ఆ వృత్తి ఎక్కడ కూడా ఏ సంబంధం కానీ ఈ ప్రాంతానికి లేదు. మన ఉమ్మడి జిల్లా బిడ్డ మూడు లక్షల యాభై ఓట్లుంటే సగం కంటే ఎక్కువ ఓట్లు మన జిల్లాలో ఉన్నప్పుడు మన అభ్యర్థిని గెలిపించుకునే అవసరం ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా నా ఊరు అనే అభిమానం మన దగ్గర ఉంటుంది, ఉంటుందా? కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యొక్క దుష్ప్రచారాన్ని నమ్మకండి. ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, రైతులకు పెన్షన్ ఇస్తా అన్నాడు, రైతులకు మూడు ఉరితాల లాంటి చట్టాలు తెచ్చినాడు. ఇవాళ నిరుద్యోగుల సమస్య జీవితాలతో ఆడుకునే విధంగా ఎక్కడ కూడా ఎంతసేపు వ్యాపారస్తులకు మద్దతుగా తప్ప ఆదాని అంబానీ తప్ప ఇంకొక మాట మాట్లాడని ఈ ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన పద్నాలుగు నెలల పాలనల యాభై నాకంటే ఎస్ఆర్ఆర్ కాలేజీ ఒక సంవత్సరం జూనియర్, నేను బిఏ చదువుతుంటే ఆయన బిఎస్సీ ఎంపీసీ చదివేవాడు. ఆ విధంగా మ్యాథమెటిక్స్ మీద అనుభవంతో తన జీవితాన్ని ట్యూషన్ చెప్పుకుంటూ ఇలా కాలేజీలు కష్టపడి ఇంత స్థాయికి ఎదిగినాడు. చాలా సంతోషపడతాను నేను ఎప్పుడు.
నా తమ్ముడిగా నేను అనేక సందర్భాల్లో ఇయ్యలే కాదు, నేను చదువుకున్న సందర్భం నుంచి ఇప్పటి వరకు ఆయన కాలేజీని పార్లమెంట్ సభ్యుడిగా గెస్ట్గా పోయినప్పుడు కూడా ఇదే మాట చెప్పినాం. ఇలా కష్టపడి ఇక్కడికి వస్తే రకరకాల మంది రకరకాల మాట్లాడతారు. ఏది మాట్లాడినా మంచి మనసుండి పిల్లలకు సరైన విద్యాబోధన అందాలని అధ్యాపక వర్గానికి అధికంగా జీతాలు ఇస్తూ కాలేజీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే సందర్భంలో ఏ వ్యవహారమైనా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఈరోజు మరొకసారి మన ప్రాంతం నుంచి చదువుతున్న వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి మేరకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కొంత ఆర్థికంగా కూడా వెసులుబాటు ఇచ్చేటువంటి మాట ఇస్తాననే మాట కూడా చెప్తా ఉన్నాను. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఇది నరేందర్ రెడ్డి గారి ఎలక్షను ఇంకో ఎలక్షన్ కాదు, ఇది మీ ఎలక్షన్, మన ఎలక్షన్. మనం అందరం మన ఓట్లు వేసుకునే బాధ్యత మనది. ఎవరి ఊర్లో, ఎందుకంటే ఇవాళ ఈ ఎన్నిక మనం నిర్లక్ష్యం చేస్తే రేపు పొద్దుగాల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, దాని మీద ప్రభావం పడుతుంది. అందుకే ఇవాళ మన గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరి ఒక్కరు కూడా పోకుండా జాగ్రత్తగా పట్టుకొని వాళ్ళందరితోటి ఓటు వేయించుకునే బాధ్యత ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు, మండల స్థాయి నాయకుడు, మాజీ ప్రజా ప్రతినిధులు, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్సీ నాయకులు, మహిళా కాంగ్రెస్ తో పాటుగా ప్రతి పార్టీ నాయకుల యొక్క బాధ్యత అనే మాట మనం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాసనసభలో ఏర్పడిన తర్వాత వాస్తవంగా ఆర్థిక పరిస్థితి పూర్తిగా కల్లా ఖాళీ పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఆర్థికంగా సామర్థ్యవంతంగా అందరూ కూడా మంత్రులు కష్టపడి ప్రభుత్వంలో ఇచ్చిన మాట గత పథకాలు ఏమి రద్దు చేయకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ సందర్భంలో ప్రజా పాలనకు మీ ఆశీర్వచనం కావాలి. దయచేసి గ్రామాల్లోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు మీ ఊర్లో ఉన్నటువంటి పట్టభద్రుల్ని ప్రత్యేకించి కలిసి నేరుగా విజ్ఞప్తి చేసి అతని ఓటును ప్రాధాన్యతలో మొదటి ఓటును.
మెజారిటీ తోటి మనం గెలవడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా మనం హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ చూసుకున్నట్లయితే సుమారుగా పన్నెండు వేల పట్టభద్రులు ఎన్రోల్ చేసుకున్నారు. ఇది చాలా గతంలో కంటే almost all double the enrolment జరిగింది అంటే ఆ ఘనత అంతా కూడా మరి మన అన్నగారు పొన్నమన్న గారు చాలా ముందు చూపుతోటి ఇక్కడ టీమ్స్ పెట్టి అద్భుతమైన ఎన్రోల్మెంట్ చేసి ఉన్నారు. మరి ఇంత చిన్న ప్రాంతంలో పన్నెండు వేల ఎన్రోల్మెంట్, అసలు మన పన్నెండు వేల హుస్నాబాద్ తోటి ఇవాళ సిద్దిపేట జిల్లా ఎన్రోల్మెంట్ పెరిగిపోయింది. సిద్దిపేట జిల్లా ఎన్రోల్మెంట్ పెరిగిందంటే దాని గొప్పతనం ఓన్లీ మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ మనం చెప్పక తప్పదు. ఇవాళ చాలా రోజుల తర్వాత మరి అదృష్టంగా పొన్నమన్న ఇక్కడ నిలబడడం, గెలవడం, మంత్రివర్యులుగా ఉండడం, హుస్నాబాద్ లో మరి ఎన్నో కార్యక్రమాలు ఈ పది నెలల్లో చేసి ఉన్నారు. మరి టోటల్ మంత్రివర్యుల్లో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏ మంత్రివర్యులు ఎక్కడా చేయలేనని పనులు ఇవాళ హుస్నాబాద్ పరిసర ప్రాంతాల్లో హుస్నాబాద్లో మనం చేసి ఎస్ కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకొని కూడా ఇవాళ అన్నగారి ఆధ్వర్యంలో మరి ఇవాళ చాలా చక్కగా ముందుకు పోతున్నాయి అంటే రియల్గా మనం అందరం కూడా చాలా అదృష్టంగా భావించాలి. సో మనం తప్పకుండా అటు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అన్నగారి పాలన, అలాగే మన మంత్రివర్యులు అన్నగారి యొక్క ఇక్కడ హుస్నాబాద్లో చేపట్టిన కార్యక్రమాలు, మరి అలాగే అందరికీ సుపరిచితులైన అభ్యర్థినైన నేను ఈ మూడింటిని కలగలిపి మనం పట్టభద్రుల దగ్గర చెప్పినట్లయితే తప్పకుండా ఇక్కడి నుంచి ఒక్క ఓటు కూడా ప్రత్యర్థి అభ్యర్థికి వెళ్లకుండా ఉంటుందని చెప్పేసి ప్రగాఢమైన నేను నమ్మకంతో నేనున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మరి అన్నగారి గైడెన్స్ ప్రకారంగా ఇప్పుడే చెప్తున్నారు, ప్రతి యాభై మందికి మేము ఒక క్యాండిడేట్ ని అభ్యర్థి మనం నిర్వహించాం ఇన్ఛార్జ్గా అని చెప్పేసి. ఎక్కడ కూడా ఇది సాధ్యం కాలేదు, ఒక మన దగ్గర మాత్రమే అన్నగారి యొక్క అడ్మినిస్ట్రేషన్ అలా ఉంది అని చెప్తున్నాం. అంటే మాటలు చెప్తుంటాం కానీ హండ్రెడ్కి ఒకరిని అలాట్ చేయడమే కష్టమవుతుంది. ఈవెన్ నేను కూడా ఇంత మ్యాన్ పవర్ పెట్టుకొని హండ్రెడ్కి ఒకరు చేయలేకపోయాను. మరి అన్నగారు చకాచకా పనులు చేస్తూ ప్రతి యాభై మంది పట్టభద్రులకు ఇన్ఛార్జ్ని ఇచ్చి ఉన్నారు. మరి రేపటి నుంచి మనం అందరం కూడా పట్టభద్రుల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గొప్పతనం, అలాగే మన పొన్నమన్న యొక్క గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మిగతా వాళ్ళకంటే ఏ రకంగా మనం ఈ అభ్యర్థికే వేయాలి. ఇవాళ నరేందర్ రెడ్డి పైన సోషల్ మీడియాలో వేస్తున్న దాడులు అది మామూలుగా ఏదో పేరెంట్స్ చెప్తున్నదో లేకపోతే ఇంకెవరో చెప్తున్నది కాదు. మరి ప్రత్యర్థులు ఓడిపోతామన్న భయంతో సోషల్ మీడియాలో లక్షలకు లక్షలు గుమ్మరిస్తూ నరేందర్ రెడ్డి మీద రోజు కొన్ని వందల నెగటివ్ రీల్స్ రిలీజ్ చేయండి అని చెప్పేసి అక్కడ కొన్ని సంస్థలకు అప్పగించారు. ఇదెవరో తల్లిదండ్రులు ఎవరో చేస్తున్న కాదు, కొన్ని సంస్థలకు అప్పగించి hundreds of negative reels Narender Reddy మీద డంప్ చేయండి అంటున్నారు. కానీ పట్టభద్రులు ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి అందరితో ఇక్కడ మమేమకై అందరి సమస్యలు తెలుసుకుంటూ ప్రతి సంస్థకి ఏదో రకంగా నేను సాయం చేసినామని కాబట్టి మరి వాళ్ళు విసురుతున్న రాళ్ళన్నీ కూడా అది పూల బాటగా అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. కాబట్టి వాళ్ళ గురించి మనం చర్చించాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఇవాళ పట్టభద్రులు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా మరి మన పక్షాన ఉన్నారు. ఇవాళ ఇప్పుడే ఇక్కడ ఎస్సీ ఎస్టీ సంఘ బాధ్యులు వచ్చి ఇచ్చి ఉన్నారు, సార్ మా సంఘం మీకు మద్దతు ఇస్తున్నది అని చెప్పేసి. ఇక్కడ ఉన్న వివిధ విద్యార్థి సంఘాలు కూడా ఇక్కడ మనలో కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మేము మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు. సో ఎన్నో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మరి ఇవాళ సిపిఐ, సిపిఎం, టీజేఎస్ వీళ్ళందరూ కూడా మనకు ఖచ్చితంగా మద్దతు ఇస్తున్నారు. కాబట్టి నో డౌట్ ఎట్ ఆల్ విజయం తథ్యమైన ఈ పది రోజులు మన అందరికీ చాలా ముఖ్యమైనది. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం మన రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బట్ ఇవాళ ఖచ్చితంగా నో డౌట్ ఎట్ ఆల్ ఎమ్మెల్సీగా ఒక ప్రణాళికతో నేను ముందుకు వస్తున్నాను. మన లైబ్రరీల స్ట్రెంగ్తన్ కావచ్చు, నిరుద్యోగులకు అండగా ఉండడం కావచ్చు, ఉద్యోగుల సమస్యలు ఎన్నో తెలుసున్న నేను వారికి మరి ఒక ఖచ్చితంగా ఒక వారధిగా ఉండడం కావచ్చు. గతంలో మనం ప్రశ్నించే గొంతుకతో మనం గెలుచున్నాం జీవన్ రెడ్డి అన్న గారితో. అప్పుడు జీవన్ రెడ్డి అన్న గారు అపోనెంట్ లో ఉన్నారు, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వమే ఉంది కాబట్టి ఇది ప్రశ్నించే గొంతుక కాదు, ఇది ప్రభుత్వానికి పట్టభద్రులకు మధ్య వారధిగా నేను ఉంటాను. ప్రశ్నించడంతో సమస్య సాల్వ్ కావని ఆల్మోస్ట్ ఆల్ మనకు ప్రూవ్ అయిపోయింది. కాబట్టి ప్రశ్నించే గొంతులకు మనం ఇవాళ కాదు ఓటు వేయాల్సింది, ఇవాళ వారధిగా ఉండే వారికి మాత్రమే మనం ఓటు వేయాలన్నది పట్టభద్రులకు మనం చెప్తూ ఉండాలి. కాబట్టి మరి ఎన్నో సమస్యలు తెలుసుకున్న నేను ఖచ్చితంగా పట్టభద్రులకు ఎల్లవేళలా మరి అండగా.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.